ఇవాళ మిర్చి రేట్ల గురించి మాట్లాడదలుచుకుంటే మొదటగా బ్యాడిగి మార్కెట్లో మిర్చి ఒక రకం అయితే 30,000 రూపాయలు క్రాస్ చేసిందండి. అది వచ్చేసి 2043 రకం అనమాట. అయితే ఖమ్మం, గుంటూరు జిల్లాలకు మించి బ్యాడిగి మార్కెట్లో మిర్చి రేటు ఎక్కువ పలుకుతున్నది. ఈ ఖమ్మము, బ్యాడిగి మార్కెట్ కర్ణాటకకు సంబంధించి గుంటూరు మార్కెట్లో ఎండుమిర్చి ఎందుకు ఇంత తేడా ఉంది అన్న విషయము తర్వాత ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే బ్యాడిగి మిర్చి మార్కెట్ ధరలు 30,000 ఎందుకు క్రాస్ చేసింది, రేట్లు ముందు ముందు ఎలా ఉండబోతాయి అనే విషయాలు ప్రస్తుత రేట్లు తెలుసుకుందాం. ఇవాళ 10వ తేదీ సోమవారం 2025 నవంబర్ అని చెప్పుకోవాలి. దాదాపుగా 10,000 నుంచి 12,000 బస్తాలు ఇవాళ అమ్ముడైనట్టుగా రికార్డులు చెప్తా ఉన్నాయి. ధరలు మిర్చి మార్కెట్లో నేను పోయిన శనివారం రోజే ఒక రకం కడ్డీ రకం 40,000 అడిగితే వ్యాపారస్తులు రైతులు ఇవ్వలేదు. మరి ఆయన ధైర్యం ఏందో, ఇంకా దాని మీద రేటు వస్తుంది అన్నటువంటి ఆశ ఆయనకి ఎలా ఉందో ఏమో. పోతే శనివారం తర్వాత మళ్ళీ ఇవాళ సోమవారం రోజు 30,000 రూపాయలకి 2043 రకం అనేది క్రాస్ చేసిందండి. మొత్తం మీద చాలా రకాలు నిన్నటి మీద ఈ రోజే రేట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. రైతులు అమ్ముకోవడానికి మంచి అనువైన అవకాశం అని చెప్తా ఉన్నారు ఎగుమతిదారులు, రైతులు, నిపుణులు కూడాను. అయితే ఇంకా పెరుగుతుందా లేదా ఇదేనా 2 రోజులు అట్లా ఉండే రేట్లు తప్పక పడిపోతాయా అనే దాని మీద ఎవరికి క్లారిటీ లేదు. అయితే రేట్లు పెరిగాయి కదా అంటే ఈ వర్ష ప్రభావాలు, కొంతమంది మాలాంటి యూట్యూబ్ ఛానళ్ళు ఇతర రాష్ట్రాల్లో వర్షం వల్ల దెబ్బతిన్న పంటల విషయంలో ఇచ్చినటువంటి సమాచారాన్ని బేస్ చేసుకుని ముందుగా కొనడానికి సిద్ధమైతా ఉన్నారనేది ఒక పాయింట్. రెండవది, కామన్ గా ఎగుమతిదారులు ఏ టైంలో ఏది కొంటే నిల్వ పెట్టుకుంటే రేట్ వస్తుందని వాళ్ళ సొంత ఆలోచన ఇంకొక పక్క. మొత్తానికి ఏదేమైనా 15,000 16,000 ఉండేది 30,000కి ఒక రకం 40,000కి డబల్ కావడం అనేది రేట్లు మటుకు చాలా ఇంపార్టెంటే. ఇవాళ బాగా రేట్లు వచ్చినటువంటి రకంలో డబ్బీ రకము 40,600 అమ్మకానికి జరిగిందండి. 2043 మనం మొదలు అనుకున్నట్టుగా 30,000 రూపాయలు, 28,500 అంటే 28,500 రూపాయలు ఎక్కువగా నడిచాయి. 30,000 ఒకటి అర్ర అయితే మనం ఎక్కువ రేట్ అమ్మినట్టే కూడా చెప్పుకోవాలి కాబట్టి 30,000 రూపాయలు క్రాస్ చేసిందని చెప్పుకోవాలి. కడ్డీ రకాలు కూడా ఎక్కువ 38,000 అడుగుతా ఉన్నారు రైతులు చాలా మందిని. 40,000 దగ్గర వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి అక్కడక్కడ. అయినా ఎందుకో కడ్డీ అనే రకం మీద ఆ రైతు ఎక్కువ డబ్బు, అదే ఎక్కువ రేటు ఆశిస్తా ఉన్నట్టున్నది, అమ్మడం లేదు. 40,000కు కొంతమంది ఇస్తున్నారు, 38,000కు అయితే ఇవ్వడం లేదని చెప్తా ఉన్నారు. వాస్తవంగా ఒక 10 రోజుల కిందట ఇది 20,000 ఉండేదట రేటు కడ్డీ రకము. ఇప్పుడు 40 అయినా ఇవ్వలేదంటే అదే అర్థం కాని విషయము. గత 3 ఏళ్ల కిందట ఎంత రేటు వచ్చిందో అంత రేటు వస్తుంది అని చెప్పేసి రైతులు నమ్ముతూ ఉన్నారు. కొత్త సరుకులు అయితే తక్కువగా వస్తాయి మార్కెట్ కి, పంట లేదు కాబట్టి పాత స్టాకునే కొంటారు, ఎక్కువ రేటు పెట్టనేది కూడా ఒక లాజిక్ రైతులది. ఇప్పుడు మిర్చి రేట్లు చూసి అన్ని రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలు, కర్ణాటకలో మళ్ళీ మిర్చి నారు పోసే అవకాశం కూడా కనపడతా ఉందని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇంత రేటు పోవడం అనేది రైతులకు ఆశ కల్పించడం అనే చెప్పుకోవాలి. కొన్ని రకాలు మాత్రమే, అన్ని రకాలు కాదు. మరి తేజ అయితే ఆంధ్రాలో అటు తెలంగాణలో రేటు రోజు రోజుకి పడిపోతా ఉంది. పోయిన శుక్రవారానికి మార్కెట్ బంద్ అయింది. మళ్ళీ ఇవాళ సోమవారానికి 500 రూపాయలు తేడా ఉందండి, రేటు తగ్గిపోయిందనమాట. అయితే ఇలా 2043 బ్యాడిగి రకాలు, డీలక్స్ రకాలు, కర్ణాటకలో దొరికే కడ్డీ రకాలకి మాత్రం మార్కెట్ కనబడుతోంది. ఇప్పుడు కొత్త రకాలకే కడ్డీ 38,000, పాత రకాలైతే 35,000 దాకా అడుగుతున్నారు. 5531 రకం గురించి మాట్లాడుకోదలిస్తే 18,000కు ఇవాళ వ్యాపారం జరిగిందని చెప్తా ఉన్నారు. డబల్ డి 38,000 ఉన్నాయంటండి. మీడియాలో ఇవాళ 30,000 దాకా రేటు జరిగిందట. డబ్బి అనే రకాలు ఏ దేంట్లో ఉన్నా కూడా 30,000 దాకా రేటు పలుకుతుందని చెప్తా ఉన్నారు. పాతవైనా సరే కొత్తవైనా సరే ఏవైనా కూడా రేటు అదే కలగాపులగం చేస్తా ఉన్నారు. డబ్బీలో 40,600 కూడా అక్కడక్కడ 1-2 చోట్ల రేటు పలికిందని చెప్తున్నారు. అయితే 40,000, 40,500 కూడా ఒక చోట రేటు పలికినట్టుగా చెప్తా ఉన్నారు రైతులు. ఎందుకంటే రైతులు ఎక్కువ రోజుల నుంచి స్టాక్ పెట్టుకున్న వాళ్ళు ఈ రేటుకి అమ్ముకోవడం ఉత్తమం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏసీలో ఉన్న ఎక్కువ కాలం బూజు బట్టి ఉన్న ధర పోయి ఇబ్బందులు పడకుండా ఉంటే బాగుంటుందని కూడా రైతులకు సలహాలు ఇస్తా ఉన్నారు. 6263 రకం వచ్చేసి ఇవాళ 27,000, 28,000కు వ్యాపారం జరిగినట్టుగా చెప్తా ఉన్నారు. సర్పం 2 అనే రకము 28,000 రీచ్ అయిందని చెప్తా ఉన్నారు. ఆ రకంలో మంచి క్వాలిటీ 30,000 రూపాయలు కూడా అడుగుతా ఉన్నారట. పాతవి 5531 14, 15 ఉండే రకాలు ఆ స్టాకే ఇప్పుడైతే కనుక 18,000 దాకా రేటు నడుస్తా ఉన్నాయట. కొత్త స్టాక్ అయితే ఇందులో 20 నుంచి 24,000 వరకు కూడా రేటు వస్తుందేమోనని చెప్తా ఉన్నారు. 341, 355 రకానికి వచ్చేటప్పటికి 15,000 దగ్గర రేటు పలుకుతా ఉన్నది. అది తేజాలు మామూలుగా ఆంధ్రాలో, తెలంగాణలో కంటే బ్యాడిగి మార్కెట్లోనే 16,000 రూపాయలు నడుస్తా ఉన్నాయి. అంటే ఈ రోజు గుంటూరు మార్కెట్, తేజ మార్కెట్, ఖమ్మం మార్కెట్లో జరిగినట్లుగా దాదాపుగా 700 రూపాయలు తేడా ఎక్కువ ఆడికి ఈడికి అని చెప్తా ఉన్నారు. 341, 355 రకం కూడా 12,000 అట్లా నడుస్తా ఉన్నాయి. 646 మంజీరా రకానికి రేటు గురించి మాట్లాడదలుచుకుంటే 12,000 రూపాయల వరకే రేటు పోయిందండి. అన్నిటికీ రేటు పలకడం లేదు. కొన్ని డబ్బీ రకాలు, కడ్డీ రకాలు, డీలక్స్లు వాటికి మాత్రం విపరీతమైన రేటు పలుకుతా ఉంది. సూపర్ 10 క్వాలిటీ 14,000 రీచ్ అయిందండి ఇవాళ నేను. అందులో కొత్త క్వాలిటీ అయితే కనుక, కొత్త సరుకు అయితే కనుక 14,000, 16,000 రూపాయలు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సీడ్స్ లో కొత్త రకాలు ఏవి తెచ్చినా 14,000 నుంచి 16,000 దాకా రేటు పలుకుతుందని చెప్తున్నారు. ఆర్మూరు, కర్నూలు డీడీలు కొత్తవైతే 13, 14,000 అడుగుతా ఉన్నారు. పాతవి కూడా ఒక 1000 అటు ఇటుగానే అడుగుతా ఉన్నారు. మొత్తానికైతే డిసెంబర్ వచ్చే నాటికి మిర్చి రేట్లు ఇంకా ఇంక్రీజ్ అవుతాయి మిగతా రకాలు కూడా అని చెప్తా ఉన్నారు. అయితే మిర్చి మార్కెట్ లో రైతులు ఏమని మాట్లాడుకుంటున్నారంటే, అమ్ముకోకుండా స్టాక్ పెట్టుకున్న వాళ్ళు ఇవాళ అమ్ముకొని లబ్ధి పొందుతా ఉంటే సేఫ్ జోన్ లో ఉన్నామని చెప్పుకుంటా ఉన్నారు. ఇంకా పోను పోను కొత్త కొత్త సరుకు వచ్చినప్పుడు పాత వాటికి ఏమైనా గిరాకీ తగ్గుతుందా ఏమైనా కూడా అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక పాత స్టాక్ వచ్చేసి డబ్బీ కడ్డీల రకానికి వచ్చేప్పటికి 18 నుంచి 25,000 వరకు అడుగుతా ఉన్నారు. ఇక డబ్బీ కడ్డీ తెల్లగాయలు, మచ్చకాయలు ధర విషయం మాట్లాడుకోదలిస్తే తెల్లగాయలు 14,000 నుంచి 15,000 వరకు రేటు పలుకుతా ఉన్నది. డబుల్ డి వచ్చేసి 14, 15 రేటు పలుకుతా ఉంది. ఇక మీడియా రకాలు అయితే 25,000 దాకా రేటు పలుకుతున్నాయి. 5531 ఆర్మూరు రకానికి, 422 రకానికి అయితే కనుక అందులో తెల్లగాయలు 5,000, 6,000 రేటు పలుకుతా ఉంది. డబ్బీ కడ్డీలో ఎక్కువ తెలుపుదనం ఉంటే కనుక 5,000, 6,000కి అడుగుతున్నారు. ఇవాళ మార్కెట్ లో కొన్ని రకాలైతే మంచి క్వాలిటీ పెట్టారు, మంచి రేటే వచ్చిందని చెప్పాలి. చపాటా మిర్చిలు కూడా అక్కడక్కడ ఆర్డర్ అడుగుతా ఉన్నప్పటికీ బ్యాడిగి మార్కెట్ లో అవి ఎక్కడా కనపడడం అవకాశం లేదు. ఒకవేళ ఆ రకం ఉన్నా కూడా 30,000 దాకా రీచ్ అవుద్ది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ అది ఎక్కడ వ్యాపారం జరిగిన దాఖలాలు అయితే లేవు. ప్రస్తుతానికైతే ఇవాళ సోమవారం మార్కెట్ దుమ్ము దులిపిందని చెప్పాలండి బ్యాడిగి మార్కెట్ లో. ఇక బ్యాడిగి మార్కెట్ లోనే రేటు ఎందుకు ఎక్కువ, ఖమ్మము, గుంటూరు మార్కెట్ లో ఎందుకు రేటు తక్కువగా రీచ్ అవుతుంది అనే విషయంలో మళ్ళీ మనం ఒక వీడియో కలుద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.